వెంకటేశ్వర స్వామిని గోవిందా అని ఎందుకు పిలుస్తారో మీకు తెలుసా? ఒకరోజు వెంకటేశ్వర స్వామి అగస్త్యముని ఆశ్రమానికి వెళతాడు. నా పేరు శ్రీనివాసుడు, నీ దగ్గర ఆవులు ఉన్నాయని విని వచ్చాను. నాకు ఒక ఆవు కావాలని స్వామి అగస్త్యుణ్ణి అడుగుతాడు. ఇది విన్న అగస్త్యముని సంతోషించాడు. అయితే వేదాల ప్రకారం ధర్మపత్ని లేనిదే గోదానం చేయవద్దని, కావున మీకు మీ సతీమణితో మరోసారి రాగలరని కోరతాడు. ఈ మాటలకు స్వామి వెళ్ళిపోయి కొన్ని రోజుల తర్వాత పద్మావతి అమ్మవారిని వెంట పెట్టుకుని మళ్ళీ వస్తాడు. అయితే ఆ సమయానికి అగస్త్య మహాముని ఆశ్రమంలో లేకపోవడంతో స్వామి అక్కడ ఉన్న అగస్త్య మహాముని శిష్యుని గోవుని దానం చేయమని కోరతాడు. అగస్త్యముని శిష్యుడు తన గురువు లేని సమయంలో ఆవును ఇవ్వడం కుదరదని, మీరు మరోసారి రండి అని చెప్పడంతో స్వామి చిన్న పుచ్చుకొని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అప్పుడే ఆశ్రమానికి వచ్చిన అగస్త్యముని విషయం తెలుసుకుని తన శిష్యులతో కలిసి ఒక గోవుని తీసుకొని స్వామి వెళ్లే దారి గుండా వెళతారు. దూరంగా వెళ్తున్న స్వామి కనిపించడంతో అగస్త్య మహాముని స్వామి గోవు ఇందా, స్వామి గోవు ఇందా అని అంటూ ఉంటాడు. దీంతో శిష్యులు కూడా స్వామి గోవింద, స్వామి గోవింద, స్వామి గోవింద అని పలికిన నామమే కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుడికి ఇష్టమైన పేరు నిలిచిపోయింది. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్లు భక్తులందరూ పిలవండి గోవిందా అని.